అస్మద్గురుభ్యో నమః. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సత్శిష్యం ఉడయవర్లుమహం భజే. అస్మదాచార్యులైన ఊవే శ్రీమాన్ ఉడయవర్ స్వామివారి పాద పద్మాలకు దాసోహాలు సమర్పించుకుంటూ భాగవత గోష్ఠికి ప్రణమిల్లుతూ తిరుప్పాణి ఆళ్వార్లు అందించినటువంటి అమలనాది పిరాన్ అనేటువంటి గ్రంథాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఆ తిరుప్పాణి ఆళ్వార్ల యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. మన సంప్రదాయంలో నలుగురు సింహాలు ఉన్నారని, ఒకటి నారసింహమని, రెండవది రాఘవ సింహమని, మూడవది యాదవ సింహమని, నాలుగవది రంగేంద్ర సింహము అని చెప్పుకున్నాం. మొదటి నారసింహుడు ఎందుకు అయ్యాడో, రాఘవ సింహుడు ఎలాగా తనను ఆశ్రయించిన వాళ్ళని రక్షించుకున్నాడో నిన్న మనం తెలుసుకున్నాము. ఈవేళ యాదవ సింహం ఏం చేశాడు, ఎవరిని ఎలా రక్షించాడో తెలుసుకుందాం. ఎవరి యాదవ సింహం అంటే మన కన్నపిరాని, అంటే మన కృష్ణ భగవానుడే. ఎక్కడ అవతరించాడు ఈయన? యదుకులంలో అవతరించాడు. యదుకులంలో అవతరించినటువంటి ఈ కన్నపిరాన్ అంటే ఈ కృష్ణ పరమాత్మ కురుపాండవ యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా అయ్యాడు. కానీ ఆ రథసారథిగా అయ్యే పూర్వం ఏం చెప్పాడు? యుద్ధం ఆరంభం కాక పూర్వం నేను యుద్ధం చేయను అని ఒక గొప్ప ప్రతిజ్ఞను చేశాడు ఈ కన్నపిరాను. మనం ఇప్పుడు ఈ తిరువల్లికేణి అనేటువంటి దివ్యదేశంలో పెరుమాళ్ళు ఎలా ఉంటారయ్యా అంటే పార్థసారథిగా సేవ సాయిస్తూ ఉంటారు మనకి. ఆ పెరుమాళ్ళ గురించి పాడినటువంటి వారు తిరుమంగయ్యాళ్వారు. పత్తలర్వీయ కొల్కయ్యల్ కొండు పార్థం తన్మున్ నిన్నానే సిత్తలర్వీయ మునివరందానై తిరువల్లిక్కేణి కండేనే అని. ఎలానట యుద్ధంలో ఆయుధాన్ని పట్టను అన్నాడు, యుద్ధం చేయను అని ప్రతిజ్ఞ చేశాడు. కానీ వాస్తవానికి యుద్ధం చేయలేదా అంటే అదే చెప్తున్నారు మన తిరుమంగయ్యాళ్వార్లు. కొల్లామాకోల్ కొలై చేయదు భారత పోరు అని గుర్రాలని అదలించేటువంటి ఆయుధం పట్టనన్నాడు, యుద్ధం చేయనన్నాడు. కానీ యుద్ధం చేయకుండా మాత్రం లేడట. ఎలా? కొల్లామాకోల్ కొలై చేయదు అని తన చేతిలో ఉన్నటువంటి గుర్రాలని అదలించేటువంటి చంద్రాకోలునే ఆయుధం చేసుకొని భారత పోరంతా, భారత యుద్ధం అంతా నడిపించాడు పరమాత్మ అని చెప్పినట్లుగా అలా ఆ గుర్రాలని నడిపించేటువంటి ఆ చంద్రాకోల్ని ఆయుధంగా చేసుకున్నాడు కృష్ణ పరమాత్మ. అలా యుద్ధం మొత్తం చేశాడు. కానీ యుద్ధం ఆరంభం కాక పూర్వం ఏం చెప్పాడు అర్జునుడు? ఏమయ్యా, నేను చాలా గొప్ప వీరుణ్ణి, ఈ యుద్ధం ఎంతసేపు కనుక నాకు ఒక్క రోజులో ముగించేస్తానన్నాడు. ఒక్కరోజు కూడా అవసరం లేదయ్యా, ఒక పూట చాలు నాకు. అసలు ఒక పూట కూడా అవసరమా ఈ చిన్న యుద్ధం చేయడానికి? నాకు 10 నిమిషాల సమయం సరిపోతుంది అని పలికాడు యుద్ధానికి ముందు, యుద్ధం ఆరంభం కాక పూర్వం అర్జునుడు. అది విన్నటువంటి కన్నపిరాన్ ఏం చెప్పాడు? అర్జున, అలా మాట్లాడకయ్యా, యుద్ధం ఆరంభించాక అప్పుడు నువ్వు నీ ధైర్యం మొత్తం చూపించు, అందరూ చూస్తారు అని. ఇలా మాట్లాడటం సరైనటువంటి విషయం కాదు, నీ ప్రతాపాన్ని ఆ యుద్ధంలో చూపించు అని చెప్పాడు కన్నపిరాను. యుద్ధం ఆరంభమైంది. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచింది, 3 రోజులు గడిచింది, 9వ రోజు వరకు వచ్చింది యుద్ధం. యుద్ధం ముగిసే లక్షణాలు ఎక్కడా కనపట్టలేదు. అటువంటి సమయంలో భీష్మాచార్యుడు ఈ అర్జునుడికి రథసారథిగా ఉన్నటువంటి కన్నపిరాను విషయంలో బాణ వర్షాన్ని కురిపించాడు. ఆ బాణపు దెబ్బలు అన్ని కన్నపిరాను యొక్క తిరుముఖ మండలంలో తగిలి ఆ బాణాలన్నీ కూడా ఎలా అయిపోయిందట ఆయన యొక్క తిరుముఖ మండలం చెల్లన కన్నాగా తొడయిత్తారని ఆయన యొక్క తిరుముఖ మండలాన్ని జల్లెడికి ఎలా అయితే అన్ని చిల్లులు చిల్లులుగా ఉంటుందో ఆయన యొక్క తిరుముఖ మండలం కూడా ఒక జల్లెడలా అయిపోయిందని చెప్తారు మనకి తిరుమంగయ్యాళ్వారు. అంచేత ఈవేళకి కూడా ఆ సన్నివేశాన్ని మనం ఆ తిరువల్లిక్కేణిలో వేంచేసి ఉన్నటువంటి పార్థసారథి పెరుమాళ యొక్క తిరుముఖ మండలాన్ని సేవిస్తే ఆ బాణపు దెబ్బలన్నీ కూడా మనం సేవించవచ్చు. ఆ రీతిగా ఆ తిరుముఖ మండలంలో ఆ బాణపు దెబ్బలన్నీ చూడగానే ఏం గుర్తొస్తుందట మనకి, ఏమి ఇది దేనికి సాక్ష్యం అనిపిస్తుంది అంటే, ఆనాడు అర్జునుడి కోసం తాను బాణపు దెబ్బలు తిన్నాడు ఈ పార్థసారథి అనేటువంటి విషయానికి సాక్ష్యం ఏమిటయ్యా అంటే ఆయన తిరుముఖ మండలంలో కనిపెడేటువంటి ఆ బాణపు దెబ్బల గుర్తులే, అవే గొప్ప సాక్ష్యమని. ఎలాంటి వాళ్ళం మనం, ఆయన చేత రక్షించబడటానికి ఒక్క అర్హత కూడా లేనటువంటి వాళ్ళం జీవాత్మలము. ఈవేళ ఉంటాం, రేపు పోతాం. ఈ జీవాత్మ ఎలాంటిది? ఈవేళ ఉంటుంది, రేపు పోతుంది. అలాంటి మన కోసమని పరమాత్మ ఎక్కడ ఆ అర్జునుడి ఆ రథంలో అర్జునుడి యొక్క కాళ్ళ దగ్గర కింద కూర్చొని ఆ భీష్ముడు వేసేటువంటి బాణపు దెబ్బలన్నీ కూడా తన ముఖంలో తగిలించుకున్నాడు అంటే అసలు ఈ జీవాత్మ విషయంలో ఆ పరమాత్మకి ఎంత ఆదరము, ఎంత ప్రీతో మనకి తెలుస్తుంది. అలా తన విషయంలో అన్ని బాణాలు వేసి తన ముఖం మొత్తం జల్లెడలాగా తయారు చేసినప్పటికీ కూడా కన్నపిరానికి కొంచెం కూడా కోపం రాలేదట. చూశాడు ఎవరు? భీష్మ పితామహుడు. ఏమిటి ఇన్ని బాణపు దెబ్బలు కొట్టినా కూడా ఈయనకి ఇంకా కోపం రాలేదే, ఏం చేస్తే ఈయనకు కోపం వస్తుంది ఆలోచించాడు. వెంటనే ఏం చేశాడు, తన బాణ వర్షాన్ని కన్నపిరాన్ విషయంలో చేయకుండా, బాణ వర్షాన్ని కన్నపిరాన్ మీదకు పంపించకుండా అర్జునుడి మీదకు పంపించడం మొదలుపెట్టాట భీష్మ పితామహుడు. వెంటనే కోపం వచ్చేసిందట కన్నపిరానికి. ఏమిటి తనని అన్ని దెబ్బలు వేసినా కూడా కీకా అనకుండా కూర్చున్నటువంటి కన్నపిరాను అర్జునుడి మీద బాణ వర్షాన్ని కురిపించడం ఆరంభించగానే వెంటనే కోపం వచ్చేసిందట. తన యొక్క సత్య ప్రతిజ్ఞను కూడా మర్చిపోయాట. ఏమిటి ఈయనకున్నటువంటి ప్రతిజ్ఞ అంటే, యుద్ధంలో ఆయుధాన్ని పట్టనన్నాడు, యుద్ధం చేయనన్నాడు కదా. అలాంటి ప్రతిజ్ఞ చేసినటువంటి ఈయన తన ప్రతిజ్ఞను కూడా మర్చిపోయాడు. ఎలాగా? వెంటనే ఆ గుర్రాలని అగలిస్తూ ఆ గుర్రాల యొక్క కళ్యాలన్నీ తన చేతిలో ఉన్నాయి కదా, ఆ పగ్గాలన్నీ కూడా ఒక్క విసురు విసిరేసి ఆ గుర్రం మీద పడవేశాట. వెంటనే రథం మీద నుంచి ఒక్క దూకు దూకేట కన్నపిరాను. ఆ దూకి దూకి అలా భీష్ముడి వైపు వెళ్ళేప్పుడు ఎలా ఉన్నట్ట, ఆయన భుజాల మీద ఉన్నటువంటి పట్టు పీతాంబరం అలా నేల మీద ఈడ్చుకుంటూ అలా ముందుకి పరుగెత్తుకుంటూ వెళ్ళాట భీష్మ పితామహుడి దగ్గరికి. అలా వెళ్ళే సమయంలో ఏం ఆలోచించాట, ఇంకా ఈయన్ని విడిచిపెట్టి ప్రయోజనం లేదు అని భావించాట. ఎప్పుడైతే ఈయన్ని విడిచిపెట్టి ప్రయోజనం లేదని భావించాడో కన్నపిరాను, వెంటనే వచ్చి నిలబడింది ఆ సుదర్శన ఆయుధం ఈయన చేతిలో, కన్నపిరాన్ చేతిలో. అలా చక్రాయుధం వచ్చి చేతిలో నిలబడగానే అలా సంహరించడం కోసమని వేగంగా బయలుదేరి వెళ్ళాడు భీష్మ పితామహుడి దగ్గరికి. ఆ భీష్ముడు కూడా ఈయన రావటాన్ని చూసి రథం నుండి దిగాడు, కవచాలను తొలగించాడు, తన చేతిలోని విల్లును కూడా కింద పడేశాడు, కిరీటాన్ని తీసి కింద పెట్టేశాడు. రెండు చేతులెత్తి నమస్కరిస్తూ ఏహి ఏహి పుల్లాంబుజ పత్రనేత్ర అని ఆయన్ని స్తోత్రం చేయటం మొదలుపెట్టాడు. ఏ కన్నా రావయ్యా, ఇలాంటి రోజు కోసమే, ఇలాంటి రోజు నేను ఎప్పుడు వస్తుందా అని ఇంతకాలం ఎదురు చూశానయ్యా. నాకు మరణాన్ని తెచ్చుకునేటువంటి కూడా శక్తి లేనటువంటి వాణ్ణి నేను, లోకంలో ఇలాంటి కష్టం ఎవరికీ రాకూడదయ్యా. భీష్ముడికి ఒక వరం ఉన్నదట. ఏమిటి? ఆయన కోరిన రోజే మరణం కలిగేటట్లు. ఇది ఆయనకున్నటువంటి వరం. ఏమనుకుంటాం మనం, ఇది చాలా బాగుంది అనిపిస్తుంది మనలాంటి వాళ్ళందరికీ. కానీ ఒక్క నిమిషం ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే ఇంతకంటే కష్టమైన వరం ఇంకొకటి మనకు కనబడదట. ఏదో భరించలేక వెళ్ళిపోతే అది సరే, కానీ ఈ వరం ఎలా ఉన్నదట, ఎంత కష్టం వచ్చినా కూడా చూస్తూ ఉండురా అని చెప్పినట్లుగా ఉన్నదట ఈ వరం. ఆ కష్టంలోంచి తిరిగి రావటానికి నాకు వీలు కాదయ్యా అని చెప్పి భీష్మ పితామహుడు, ఎప్పుడయ్యా నన్ను ఇలాంటి కష్టంలోంచి బయటపడేస్తావు కన్నా, నాకు చూస్తే మరణించేటువంటి శక్తి లేనటువంటి వాణ్ణి నేను, నన్ను సంహరించవయ్యా అని ఇలాంటి రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నానయ్యా కన్నా అని ప్రార్థించాట భీష్మ పితామహుడు. అంతలో అర్జునుడు వచ్చాట. ఆ రెండు కాళ్ళు పట్టుకొని, కన్నా నువ్వు ఆ పని చేయకయ్యా, ఇప్పుడు నువ్వు కనుక ఆ పని చేశావు అంటే నా ప్రతిజ్ఞలు అసత్యమైపోతాయి, నీ ప్రతిజ్ఞని నువ్వు అలా చేసి నీ యొక్క ప్రతిజ్ఞని నువ్వు అసత్యం చేసుకోకు అని వాదులాడి అర్జునుడు ఆయన యొక్క మనసు మళ్ళిస్తే తిరిగి వచ్చాడు. అర్జునుడు కొట్టాడు అనేటువంటి కోపం కన్ననికి. ఏమిటి, తనని ఎంత బాధించినా కోపం రాలేదు కన్నపిరానికి. కానీ తనని ఆశ్రయించినటువంటి వాడు, తన దాసుడైనటువంటి అర్జునుడికి ఒక్క దెబ్బ తగలగానే కోపం వచ్చింది. అలా నరసింహానికి, రాఘవ సింహానికి, యాదవ సింహానికి దాసుల విషయంలో చేసినటువంటి అపచారాలను బట్టి కోపమే తప్ప తమ విషయంలో ఎవరు ఏం చేసినా కూడా కోపగించుకునేటువంటి వాళ్ళు కాదు ఈ సింహాలన్నీ కూడా అని చళైత్తవనల్లన్ రంగేంద్ర సింహం అని, ఈ సింహాల కంటే తక్కువ వాడేం కాదట ఈ రంగేంద్ర సింహం. చాలా అందంగా సాయిస్తారు భట్టరి వారు. శ్రీరంగనాథుడే సింహం కదా, ఈ సింహానికి ఎప్పుడు కోపం వస్తుందట? తన విషయంలో అపచారపడితే రాదండి, తన దాసులైనటువంటి వాళ్ళ విషయంలో అపచారపడితే కోపం వస్తుంది ఈ రంగేంద్ర సింహానికి అని భట్టరి వారు సాయించినట్లుగా ఈవేళ ఈ రంగేంద్ర సింహానికి కోపం వచ్చిందట. ఎందుకు కోపం వచ్చింది? తిరుప్పాణి ఆళ్వార్ల విషయంలో అపచారపడ్డారు లోకసారంగముని, అందుకని ఈ రంగేంద్ర సింహానికి కోపం వచ్చింది, అపారమైనటువంటి కోపం వచ్చిందట. ఏం చేశాడు? తలుపులు బిగించేసుకున్నట్ట, ఆరాధనని స్వీకరించలేదట. ఏం చెప్పాడు? మొదట ఆయన్ని పిలుచుకు వచ్చే పని చూడవయ్యా అని చెప్పాడు రంగనాథుడు. ఎవరికి? ఈ లోకసారంగమునికి. ఎవరిని పిలుచుకొచ్చే పని? నువ్వు ఎవరి నా దాసుడైనటువంటి తిరుప్పాణి ఆళ్వార్ల విషయంలో నువ్వు అపచారపడ్డావు కదా, నా దాసుడైనటువంటి ఆ తిరుప్పాణి ఆళ్వార్లనే నువ్వు వెళ్ళి పిలుచుకొని నా సమక్షంలోకి తీసుకునిరా. ముందు నువ్వు ఆరాధన సంగతి తర్వాత, ముందు నువ్వు వెళ్ళి ఆయన్ని పిలుచుకొచ్చేటువంటి పని చేయవయ్యా అని చెప్పాడు రంగనాథుడు. ఆజ్ఞాపించాడు లోకసారంగమునికి. లోకసారంగముని కూడా నిజంగా మనసులో భావించాట, నిజంగా తప్పు చేశానని తెలుసుకున్నాడు. ఇలాంటి సమయంలోనే కదా దాసులైనటువంటి వాళ్ళు ఎలా సూక్ష్మ బుద్ధితోటి ఆలోచించవలసింది. ఏమిటి? మొదట మన యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, మొదట మనం తప్పు చేసినటువంటిది ఆలోచిస్తున్నారు ఎవరు? మన యొక్క మనస్తత్వం కాదు, లోకసారంగముని ఆలోచిస్తున్నట. మనం తప్పు చేసినది వాస్తవం. అది చూసినటువంటి పెరుమాళ్ళు, నువ్వు తప్పు చేశావయ్యా, వెళ్ళి ఆయన్ని పిలుచుకురా అని చెప్పారు. వెంటనే అప్పుడు ఏం చేయాలి? మనం కూడా తప్పు చేసింది వాస్తవం కనుక మనసారా తిరిగి వెళ్ళాలి, అది ముఖ్యం. ఎలా? నీ ఆజ్ఞ ప్రకారమే నేను వెళ్తున్నానయ్యా అని పై పైకి చెప్పి వెళ్ళటం కాదు, మనసారా నిజంగా నేను తప్పు చేశాననేటువంటి భావనతోటి వెళ్ళటం అది ముఖ్యమైనటువంటిది. తప్పు చేయటం తప్పు కాదట, అది తప్పు అని ఎవరైనా తెలియచేస్తే మనసు మార్చుకోకుండా ఆయన చెప్పాడు కదా పిలుచుకురమ్మని, కాబట్టి నేను ఈ పని చేస్తున్నానండి అనే భావనతోటి చేయడం తప్పు. అలా మనమేమిటి, ఎవరో చెప్పారు, వాళ్ళు ఎన్నెన్నో చెప్తూ ఉంటారు, అవి అలా వదిలేయండి, మనం చేయదలుచుకున్న రీతిగా మనం చేసుకోవచ్చు అనేటువంటి భావనతో మనం అనేక అనేక తప్పులు చేస్తూనే ఉంటాము. అది మనకు సరైనటువంటి స్వరూపం కాదు. తప్పు చేసిన తర్వాత పెద్దలు ఎవరైనా చూసి ఇది తప్పయ్యా అని చెప్పారనుకోండి, పూర్తిగా మారటం వైష్ణవుల యొక్క లక్షణం. అంతే తప్ప ఇదంతా ఎందుకులే, ఈయన్ని గనక తీసుకొని వెళ్ళి ఆ పెరుమాళ దగ్గర విడిచిపెట్టామనుకోండి, ఎవరిని ఈ తిరుప్పాణి ఆళ్వార్లను తీసుకువెళ్ళి ఆ రంగనాథుడి దగ్గరికి విడిచిపెట్టేస్తే కనుక ఆయన తృప్తి పడతాడులే, ఆ తర్వాత మన విరోధం సంగతి ఏదో మనం చూసుకుందామని భావించడం తప్పు. నాకు కూడా ఒక మనసున్నది, అది ఆయనకి తెలియదు అనుకోవటం తప్పు. ఏమిటి, నాకు కూడా ఒక మనసున్నది, ఆయనకి తెలియకుండా ఆ మనసులో ఉన్నటువంటి విషయాలు భావనలు ఆయనకి తెలియవు అని భావించడం తప్పు అని. ఎలాంటి వాడు పరమాత్మ అంటే సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్త స్మృతి జ్ఞానమపోహనంచ అని ఏం చెప్తున్నాడు పరమాత్మ భగవద్గీతలో? నేను ఇతని మనసులో కూర్చొని ఉన్నానయ్యా, అంచేత ఈ జీవుడు ఏది ఆలోచించినా కూడా నాకు తెలియకుండా ఉంచలేడు. మనము వెళ్తూ ఉంటాం, ఎక్కడ మనం అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, అక్కడ రోడ్డు మీద ఒక వస్తువు కనబడుతుంది, అది తీసుకోవాలని భావన కలిగింది మనకి. వెంటనే ఏం చేస్తాం, అసలు మనం ఇది తీసుకుంటున్నామా అనేటువంటి విషయాన్ని ఎవరైనా చూస్తున్నారా అని ఆ చుట్టూ చూస్తాం. వెంటనే ఎవరు చూస్తున్నట్లుగా కనపడదు మనకి. వెంటనే సరే ఎవరు చూడట్లేదు కదా, ఈ వస్తువు నేను తీసేసుకుంటాను అని తృప్తిగా తీసేసుకుంటాం ఆ వస్తువుని. భాగవతంలో శుకమహర్షి చెప్తారు, అదే సమయంలో మనం ఎవరూ చూడటం లేదు కదా అని ఆ వస్తువుని మనం తీసుకున్న సమయంలో నిన్ను 21 మంది చూస్తూ ఉంటారట. ఎవరూ లేరని మనం ఒక వస్తువుని తీసుకున్నా కూడా తప్పు పని చెయ్యటానికి ఆరంభిస్తే మనం తప్పు చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని పెరుమాళకి తెలియచేసేటువంటి ప్రతినిధులు 21 మంది ఉంటారట. వాళ్ళందరూ కూడా ఎప్పుడూ మనల్ని చూస్తూనే ఉంటారట. వారి కళ్ళల్లో పడకుండా నువ్వు ఏ పని చేయలేవట. ఏమిటవి? పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం. ఈ పంచభూతాల కళ్ళల్లో పడకుండా నువ్వు ఏ పని చేయలేవు. భూమి కంట పడకుండా మనం పని చేయగలుగుతామా? అలానే జలం కంట పడకుండా మనం పని చేయగలుగుతామా? అగ్ని కంట పడకుండా మనం పని చేయగలుగుతామా? వాయువు కంట పడకుండా మనం పని చేయగలుగుతామా? ఆకాశం కంట పడకుండా మనం పని చేయగలుగుతామా? ఎలా వీలవుతుంది కనుక? ఈ పంచభూతాలన్నీ మనతోనే కలిసి ఉంటాయి కనుక ఈ పంచభూతాల్లో ఎవ్వరికంటా పడకుండా మనం ఏ పని చేయలేము. ఇవన్నీ కూడా ఏమిటి? పెరుమాళ యొక్క ప్రతినిధులట వీళ్ళందరూ కూడా.
వీళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారు? ఎక్కడి వార్తలైనా సరే ఎక్కడెక్కడ జరిగిన విషయాలన్నీ కూడా పరమాత్మకి తెలియచేస్తూ ఉంటారట. ఇవాళ ఎక్కడేం జరుగుతున్నా కూడా, ఎక్కడ ఏం జరిగినా కూడా వెంటనే పరమాత్మకి తెలియచేసేటువంటి ప్రతినిధులు వీళ్ళంతా. పెరుమాళ్ళకు కూడా అంతటా వ్యాపించి, పెరుమాళ్ళ యొక్క ప్రతినిధులు కూడా అంతటా వేంచేసి ఉంటారట. అంచేత వారి కంట పడకుండా మనం ఏ పని చేయలేమట. వారు కూడా ఎవరెవరు ఏం చేస్తున్నారో ఎప్పుడు పెరుమాళ్ళకి చేరవేస్తూనే ఉంటారట. అంచేత మనం ఏమనుకుంటాం, మన మనసును వంచించుకోవడమే తప్ప మనం చేస్తున్నటువంటి పని ఎవ్వరికీ తెలియకుండా చేస్తున్నాము అని మనం మన మనసును వంచించుకోవడమే తప్ప భగవంతుడికి తెలియకుండా, మనం ఎవరికి తెలియకుండా మనం ఏ పని చేయలేము, చేసేటువంటి అవకాశమే లేదు. వారు మనల్ని విడిచిపెట్టి వలపల, ఎవరా భగవంతుడు మనల్ని విడిచిపెట్టి వెలపల గనక ఉన్నట్లయితే ఆయన్ని ఏమార్చే అవకాశం మనకు ఉండేది. అంచేత మనమేదో ప్లాన్ వేసి ఆయన్ని వంచవచ్చు అని అనుకున్నామనుకోండి, అది కుదరని పని. ఆయన మనకంటే వేరుగా ఉంటే మనం ఏదైనా ప్లాన్ చేయొచ్చు. మనం ప్లాన్ చేసేటువంటి మనసులోనే ఆయన ఉంటే మనం ఆయనే తెలియకుండా మనం ఏం చేయగలమండి? మనమేదో ఆయన ఏదో యామార్చగలిగామని భావిస్తామే తప్ప అది కుదరనే కుదరదు. తొండరడిప్పొడి ఆళ్వార్లు కూడా ఆ విషయాన్ని చెప్తారు. ఏమని? ఉళ్ళువారుళ్ళిత్తెల్లాం ఉడనిరుందరిందియరుదు అరుందియన్రు వెల్గిపోయన్నుళ్ళేనాన్ విలవర చిరిత్తిట్టేనే అని తొండరడిప్పొడి ఆళ్వార్లు కూడా పెరుమాళ గురించి ఈ విధంగా పెరుమాళ దగ్గర ప్రార్థన చేస్తారట. ఏమని ప్రార్థన చేశారో రేపు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.